రైట్, ఇక గ్రేటర్లో మూసీ ఉధృతి కొనసాగుతోంది. సిటీ పరిధిలోని జంట జలాశయాల నుంచి భారీగా వరద వస్తూ ఉండటంతో గేట్లు ఎత్తారు. దీంతో దిగువన చాలా ఏరియాల్లోకి వరద పోటెత్తింది. నదీ పరివాహక ప్రాంతాల్లోని వరద నిలిచిపోయింది. గోల్నాక, ఎంజీబీఎస్, చాదర్ఘాట్, అంబర్పేట్ ఏరియాల్లో భారీ వరద ప్రవాహం కొనసాగుతోంది. ఇక చాదర్ఘాట్ బ్రిడ్జిపై నుంచి వరద పోటెత్తడంతో రాకపోకలు బంద్ చేశారు. రెండు వైపులా బారికేడ్లు ఏర్పాటు చేసి బందోబస్తు పెట్టారు. రైట్, ఇక మూసారాంబాగ్లో వరద పరిస్థితికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ సదానందం అందిస్తారు. చెప్పండి సదా, మూసీ వరద ఉధృతి ఎలా ఉంది?
ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఈ రెండు జలాశయాలకు ఇన్ఫ్లో పెరగడంతో భారీగా మూసీలోకి అవుట్ఫ్లో వదులుతున్నారు. ఆల్మోస్ట్ 33,000 క్యూసెక్ల అవుట్ఫ్లో ప్రస్తుతానికి మూసీ లోపలికి వస్తుంది. సో మనం చూస్తున్నాం కదా, ఇదంతా కూడా మూసారాంబాగు బ్రిడ్జ్ ఏరియా. సో ఇక్కడ 33,000 క్యూసెక్ల ఇన్ఫ్లో రావడంతో పూర్తిగా ఈ బ్రిడ్జ్ కింది నుంచి కాకుండా పైన మామూలుగా ఇక్కడ రోడ్డులాగా చిన్న బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్కు పైన ఒక 6 ఫీట్ల హైట్ తోటి ఈ వరద అయితే పోతుంది. సో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో, మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇండ్లు కూడా పూర్తిగా మునిగిపోయాయి. ముఖ్యంగా ఈ మూసీకి ఆనుకొని ఇరువైపులా ఇటు చిన్న చిన్న ఫ్యాక్టరీలు లాంటివి, లేకపోతే ఈ స్క్రాప్ షాపులు, వెల్డింగ్ షాపులు, లేకపోతే సిమెంట్ షాపులు, పెయింటింగ్ షాపులు ఇవన్నీ ఉంటాయి. ఇవి పూర్తిగా మునిగిపోయాయి. సో ఈ మూసారాంబాగు బ్రిడ్జ్కు ఆనుకునే ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ కూడా పూర్తిగా మునిగిపోయింది. ఆ టెంపుల్ గోడలు కూడా పూర్తిగా పడిపోయాయి. పక్కనే ఒక దోబిఘాట్ ఉంటుంది. సో ఆ దోబిఘాట్ కూడా ప్రస్తుతం నామరూపాలు లేకుండా కొట్టుకుపోయింది. ఆ దోబిఘాట్కు సంబంధించిన ఒక బిల్డింగ్ ఉంటుంది ఇక్కడ, రజక సంఘం బిల్డింగ్ అని ఉంటుంది. సో ఆ బిల్డింగ్ కూడా పూర్తిగా ఈ మూసి వరదకు కొట్టుకుపోయింది. నిన్న సాయంత్రం 4 to 5 o'clock మధ్య ఈ బ్రిడ్జ్ ఆనుకొని బ్రిడ్జ్ పైనుంచి వాటర్ వెళ్తుండే. కానీ ఆ తర్వాత గ్రాడ్యువల్గా ఈ ఒక్కొక్క ఆ పైనుంచి గేట్లు ఎక్కువగా తెరవడం, ప్రస్తుతానికి ఆల్మోస్ట్ 27 గేట్లు తెరవడం తోటి భారీగా వర్షపు నీళ్ళు వస్తుంది. సో దీనికి ఆనుకునే ఉన్నటువంటి మూసారాంబాగ్ వద్ద ఆనుకునే ఉన్నటువంటి పెట్రోల్ బంక్ కూడా పూర్తిగా మునిగిపోయింది. పెట్రోల్ బంక్లోకి వాటర్ వచ్చేసాయి. సో ఇదంతా పెట్రోల్ బంకు పూర్తిగా ఇక్కడికి ఎవరు రాకుండా కూడా ఉన్న సిచ్యువేషన్ ఉంది. సో పక్కన ఉన్న బిల్డింగ్స్ లోకి వాటన్నిటిలోకి వాటర్ వచ్చాయి. సో ఈ మూసీకి ఆనుకొని పక్కన ఒక పెద్ద రిటెన్షన్ వాల్ ఉంటుంది. ఆ వాల్ పైనుంచి వాటర్ వచ్చేసాయి. మనం చూస్తున్నాం కదా, పక్కనే ఒక డీసీఎం ఉంది. డీసీఎం కూడా పూర్తిగా కొట్టుకుపోయింది. ఆ జేసీబీలు ఇవన్నీ కూడా అక్కడ మూసీకి ఆనుకొని ఒక పూర్తిగా రిటెన్షన్ వాల్ ఉంటుంది. ఆ రిటెన్షన్ వాల్కు ఆనుకొని అక్కడి నుంచి ఇక్కడి వరకు కార్లు కానీ, టాటా ఏస్లు, లేకపోతే డీసీఎంలు, జేసీబీలు ఇవన్నీ కూడా పార్కింగ్ చేసుకుంటారు. సో అవన్నీ పూర్తిగా నీటిలో నిండిపోయాయి, పూర్తిగా మునిగిపోయాయి. సో కొన్ని అయితే ముందుకు కొట్టుకుంటూ వచ్చాయి. సో ఇక్కడ చుట్టుపక్కల మనం ఈ వరదను చూస్తుంటే మనకు ఓవరాల్ గా ఏ కృష్ణానో గోదావరి నది ప్రవహిస్తున్నట్లయితే మనకు కనిపిస్తుంది. సో మామూలుగా ఇక్కడ ఉన్న వాళ్ళు స్థానికులు చెప్పేది ఏంటంటే, ఒక లాస్ట్ 20 ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు ఇంత హెవీగా వరద మేము ఇప్పటి వరకు చూడలేదంటూ కూడా వీళ్ళు చెప్తున్నారు. యాక్చువల్గా హైదరాబాద్లో వర్షం పడకపోయినా అటు ఎగువ ప్రాంతాలు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఈ రెండింటికి సంబంధించిన ఎగువ ప్రాంతాలైన పరిగి, చేవెళ్ళ, వికారాబాద్, మోమిన్పేట్, మోయినాబాద్, నవాబ్పేట్ ఆ ప్రాంతాల్లో హెవీ వర్షం కురవడంతో అక్కడ భారీగా వర్షపాతం నమోదవడంతో ఇటు ఆ రెండు జలాశయాలకు ఇన్ఫ్లో పెరిగింది. దాంతో మూసీలోకి అవుట్ఫ్లో కూడా వదిలారు. సో ప్రస్తుతానికి ఇది అవుట్ఫ్లో అయితే యాక్చువల్గా 33,000 క్యూసెక్స్ అవుట్ఫ్లో మూసీలోకి వస్తుంది ఈ రెండు జలాశయాల నుంచి. ఇక ఇదే కాకుండా ఆల్మోస్ట్ 2,000 క్యూసెక్ల అవుట్ఫ్లో అటు హుస్సేన్ సాగర్ నుంచి కూడా, హుస్సేన్ సాగర్, అశోక్ నగర్, దోమలగూడ నుంచి ఇటు అంబర్పేట్, గోల్నాక మీదుగా మళ్ళీ ఇదే మూసీలో కలుస్తుంది. అంటే ప్రజెంట్ మనం ఉన్న చోట అంటే మూసారాంబాగ్ వద్ద ఆల్మోస్ట్ ప్రస్తుతం 35,000 క్యూసెక్ల వాటర్ ఇక్కడికి వచ్చి చేరుతుంది. సో దీంతో అధికారులు కూడా పూర్తిగా ఎక్కడికక్కడ మూసీలో ఉన్న వాళ్ళందరినీ కూడా బయటికి తరలిస్తున్నారు. సో అటు శంకర్ నగర్, మూసానగర్, చాదర్ఘాట్ ఆ ప్రాంతాల్లో, అలాగే జియాగూడ ప్రాంతాల్లో, ప్రస్తుతం మనం ఉన్నటువంటి మూసారాంబాగ్ ప్రాంతాల్లో, ముందుకెళ్తే నాగోల్ ప్రాంతాల్లో అన్ని ప్లేసెస్లో జిహెచ్ఎంసీ అధికారులు ఈ పబ్లిక్ ఎవరైతే మూసికి ఆనుకొని నివసిస్తున్నారో, ఎవరెవరైతే ఇండ్లైతే ఎఫెక్ట్ అవుతాయో వాళ్ళందరినీ కూడా బయటికి తరలించారు. అటు పోలీసులు, హైడ్రా, జిహెచ్ఎంసీ, జలమండలి ఈ 4 శాఖల అధికారులు మొత్తం అందరినీ పబ్లిక్ అయితే బయటికి తరలించి ఆల్మోస్ట్ ఇప్పటి వరకు నిన్న నైటే ఒక 1000 మందిని బయటికి తరలించామని చెప్తున్నారు. శంకర్ నగర్, మూసానగర్, నాగోలు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కొన్ని స్కూల్స్లో, కొన్ని అటు రిహాబిలిటేషన్ సెంటర్స్లో, కొన్ని కమ్యూనిటీ హాల్స్లో వాళ్ళందరినీ అందులో పెట్టేసి అందులోనే ఫుడ్ వాళ్ళందరికీ అందిస్తున్నామని చెప్తున్నారు. మూసి వరద కూడా ప్రస్తుతం ఇప్పుడప్పుడే తగ్గే అవకాశాలు అయితే మనకు కనిపించట్లేదు. ఎందుకంటే ఎగువన స్టిల్ ఇంకా వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్లో నిన్న నైట్ నుంచి వర్షాలు లేకపోవచ్చు, అక్కడక్కడ చినుకులు పడుతున్నాయి. కానీ ఎగువ ప్రాంతాల్లో వర్షాలు పడడం అంటే వికారాబాద్ జిల్లా కానీ లేకపోతే రంగారెడ్డి జిల్లాలో కురుస్తున్న వర్షాలకు ఈ మూసి అయితే భారీగా ప్రవహిస్తుందని చెప్పుకోవచ్చు. ఇది ఇలాగే కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో ముఖ్యంగా ఇటు మూసారాంబాగ్ బ్రిడ్జ్ మొత్తం క్లోజ్ చేశారు. సో పైన ఉన్నటువంటి మూసారాంబాగ్ దగ్గర రెండో బ్రిడ్జ్ కూడా క్లోజ్ చేశారు. చాదర్ఘాట్ వద్ద లోయర్ బ్రిడ్జ్ టోటల్ గా క్లోజ్ చేశారు. అప్పర్ బ్రిడ్జ్ పైనుంచే ప్రస్తుతానికి రాకపోకలు నడుస్తున్నాయి. అటు ముందుకెళ్తే జియాగూడ నుంచి ఆ రోడ్డు అంతా కూడా క్లోజ్ చేశారు. జియాగూడ టు అఫ్జల్గంజ్ వచ్చే రోడ్డులోకి ఆ మూసీ నుంచి పై నుంచి రిటైనింగ్ వాల్ పై నుంచి ఆ రోడ్డు పైకి పూర్తిగా వాటర్ వచ్చాయి కాబట్టి ఆ రూట్ కూడా క్లోజ్ చేశారు. సో ఇట్లా బ్రిడ్జ్ల మూసి బ్రిడ్జ్ల పైనుంచే వరద పోతుంది. సో ఆల్మోస్ట్ 35,000 క్యూసెక్స్ అంటే ఇది వెరీ హెవీ అని చెప్పుకోవచ్చు. సో మనం చూస్తున్నాం కదా ఇక్కడ మూసారాంబాగ్ బ్రిడ్జ్కి సంబంధించి ఇక్కడ వర్షం పడ్డప్పుడు ప్రతిసారి ఇబ్బందులు అవుతాయి. అటు ఒక 4-5 వేల క్యూసెక్ల వాటర్ రిలీజ్ చేయగానే ఇక్కడ ఈ రూట్ అంతా క్లోజ్ చేస్తారు. అంబర్పేట్ అలీ కేఫ్ నుంచి మూసారాంబాగ్ వరకు ఈ రూట్ అంతా క్లోజ్ చేస్తారు కాబట్టి ఇక్కడ ఒక బ్రిడ్జ్ కడుతున్నారు. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఇది ఇట్లాగే కన్స్ట్రక్షన్ లో ఉంది. సో ఈ బ్రిడ్జ్ ప్రస్తుతం కన్స్ట్రక్షన్ సంబంధించిన సెంటరింగ్ వర్క్స్ అలాగే ఇవన్నీ పిల్లర్ వర్క్స్ నడుస్తున్నాయి. ఆ సెంటరింగ్ అంతా కూడా నిన్న నైటే పూర్తిగా కొట్టుకుపోయింది. ఆ సెంటరింగ్ ఎక్కడా కూడా నామరూపాలు లేకుండా పూర్తిగా సెంటరింగ్ కొట్టుకుపోయింది. సో రెండు ప్లేసెస్ లో అవతల అటు అలీకేఫ్ సైడ్, ఇక్కడ ఎగ్జాక్ట్లీ మధ్యలో మూసారాంబాగ్ బ్రిడ్జ్ వద్ద ఉన్న బ్రిడ్జ్కి అయితే ఎలాంటి ఇబ్బందులు లేవంటూ కూడా జిహెచ్ఎంసీ కమిషనర్ ఇప్పుడే ఇక్కడికి వచ్చి విజిట్ చేసి చూశారు. బ్రిడ్జ్కి ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ బ్రిడ్జ్కు ఏర్పాటు చేసినటువంటి సెంటరింగ్ వర్క్ కూడా పూర్తిగా కొట్టుకుపోయింది, నామరూపాలు లేకుండా పోయిందని చెప్పారు. ఇక మరోవైపు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అంబర్పేటలో కానీ ఇటు గోల్నాగలో కానీ గవర్నమెంట్ స్కూల్స్లో ఇప్పుడు ప్రస్తుతానికి స్కూల్స్కి హాలిడేస్ కాబట్టి, దసరా హాలిడేస్ కాబట్టి ఆ స్కూల్స్ ఖాళీగా ఉన్నాయి కాబట్టి వాటిని ఓపెన్ చేసి దానిలో వీళ్ళందరినీ కూడా ఇక్కడి నుంచి ఎవాక్యుయేట్ చేసి పబ్లిక్ని దానిలోకి తరలించి అందులోనే ఫుడ్ అందిస్తున్నామంటూ కూడా జిహెచ్ఎంసీ అధికారులు చెప్తున్నారు. సో ప్రస్తుతానికి ఈ మూసీ అనేది ఈ వరద ప్రస్తుతానికి తగ్గేలా లేదు. సో ఇప్పుడు మనం ఇటు సైడ్ మూసారాంబాగ్ సైడ్ ఉన్నాం. సో ఇక్కడ ఇండ్లన్నీ కూడా పూర్తిగా ఆల్మోస్ట్ మూసి కానుకొని మునిగిపోయాయి. ప్రస్తుతం మనం ఉన్న బిల్డింగ్ కూడా ఆల్మోస్ట్ సెల్లార్లోకి పూర్తిగా వాటర్ వచ్చేసాయి. సో ఇది 4 స్టోరీస్ బిల్డింగ్. ఈ పైనుంచి చూస్తే ఈ వ్యూ ఇట్లా కనిపిస్తుంది. సో అదర్ సైడ్ అంటే అటు అంబర్పేట్ సైడ్ అక్కడ చిన్న చిన్న ఫ్యాక్టరీస్ అవన్నీ మూసి కానుకొని ఉంటాయి. కొన్ని స్టీల్ షాప్లు, స్క్రాప్ షాప్స్, వెల్డింగ్ షాప్స్ ఇవన్నీ ఉంటాయి. సో అవి కూడా పూర్తిగా వాటిలోకి వాటర్ వచ్చేసి ఆ గోడలన్నీ కూడా పలిగిపోయిన సిచ్యువేషన్ ఉంది. ఆ గోడల్లో పలిగిపోయి దాంట్లోకి వాటర్ వచ్చిన సిచ్యువేషన్ ఉంది. కొన్ని కెమికల్ చిన్న చిన్న కెమికల్ కంపెనీస్ ఉంటాయి, వాటన్నిటిని కూడా ఎవాక్యుయేట్ చేయించారు. అందులో ఎవరిని ఉండకుండా ఆ పోలీసులు అలాగే జిహెచ్ఎంసీ అధికారులు కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ కూడా బయటికి తరలించారు. సో ఎవరు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇటు సైడ్ రావద్దని చెప్పారు. సో ముఖ్యంగా ఈ మూసీలో ఎట్లాంటి యాక్టివిటీస్ ఉంటాయంటే కొందరు దోబిఘాట్స్ ఏర్పాటు చేసుకుంటారు రజకులు, ఇంకొంతమంది ఈ మూసీలోకి పశువుల మేత కోసం వస్తారు, ఇంకొందరు గుడిసెలేసుకొని ఉంటారు, కొన్ని గోశాలలు ఉన్నాయి. సో వీటన్నిటిని నిన్న సాయంత్రమే గుర్తించి ఆ గోశాలలో ఉన్న ఆవులను తరలించారు. అలాగే దోబిఘాట్లో ఎవరెవరైతే వర్క్ చేస్తారో వాళ్ళందరినీ కూడా బయటికి పంపించేశారు. సో మూసీలో గుడిసెలేసుకుంటున్న వారిని నిన్న మధ్యాహ్నమే అక్కడి నుంచి తొలగించారు. అలాగే మూసీలో ఇండ్లల్లో మూసీకి ఆనుకొని ఇల్లు కట్టుకున్న వారిని నిన్న నైటే వాళ్ళందరినీ ఇక్కడి నుంచి వచ్చి బయటికి తీసుకెళ్లారు. సో యాక్చువల్గా నిన్న సాయంత్రం అధికారులు వచ్చి చెప్పినప్పుడు కొంతమంది వెళ్ళలేదు, ఏం కాదులే ప్రతిసారి ఇలాగే చెప్తుంటారు పోతుంటారు. సో రీసెంట్గా చాలా వర్షాలు కురిశాయి, అయినా కూడా మాకేం కాలేదు, అసలు హైదరాబాద్లో వర్షాలే పడట్లేదు అంటూ కూడా కొంతమంది ఆ జిహెచ్ఎంసీ అధికారులు చెప్పినప్పుడు వినలేదు. కానీ గ్రాడ్యువల్గా టైం అవుతున్నా కొద్దీ నైట్ టైం వచ్చే వరకు వాళ్ళ ఇళ్లలో కూడా వాటర్ రావడంతో అప్పుడు వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు బయటికి వచ్చారు. సో అప్పుడు పోలీసులు వచ్చి వాళ్ళందరినీ బలవంతంగా ఇంకొంతమందిని బయటికి తీసుకెళ్లారు. సో అలా ప్రస్తుతానికి వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తీసుకెళ్లారు. సో ఇక్కడ మూసి అక్కడి నుంచి పైనుంచి హిమాయత్ సాగర్ నుంచి అటు మంచిరేవుల కావచ్చు, నార్సింగి, రాజేంద్ర నగర్, జియాగూడ, పురానా పూల్, నయాపూల్, ముందుకొస్తే మూసారాంబాగు, ప్రస్తుతం ఉన్న మూసారాంబాగు, అలాగే నాగోల్, ఇవన్నీ ప్రాంతాల్లో మూసీకి ఆనుకొని ఎవరెవరైతే ఉన్నారో అన్ని ఇండ్లు ఎఫెక్ట్ అయిపోయాయి. సో ఈ మూసీ ప్రవాహం అయితే ఇంకా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. సో పైన ఎగువన ప్రాంతాల్లో వర్షాలు ఆగినప్పుడు ఇన్ఫ్లో ఎప్పుడైతే హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్కి ఇన్ఫ్లో తగ్గినప్పుడు అప్పుడు గేట్లు ఆపేసి ఈ కిందికి వరద నీటిని కూడా ఆపేస్తామని చెప్తున్నారు. సో పైనుంచి యాక్చువల్గా గ్రాడ్యువల్గా ఆ వరద నీరు పెరుగుతుంది కాబట్టి కిందికి వదలాల్సి వస్తుంది అంటూ కూడా అధికారులు అయితే చెప్తున్నారు. మాధురి.